ఈ శ్వాస అనేది సగటున ట్వెల్వ్ టు ఎయిటీన్ టైమ్స్ మా వైద్యశాస్త్రంలో నిమిషానికి పది పదిహేను సార్లు మనం శ్వాస నడుపుతుంటాం పైకి కిందికి. మనం పైకి తీసుకునే శ్వాసని ఇన్స్పిరేషన్, మామూలు సామాన్య వాళ్ళు ఇన్హేలింగ్ అంటారు. మరి బయటికి విడిచిపెట్టేదాన్ని ఎక్స్పిరేషన్ అంటే ఎగ్జేలింగ్. ఈ రెండు శ్వాసలు మనలో జరుగుతుంటాయి నిమిషానికి పదిహేను సార్లు. ఈ శ్వాసల్లో ఏంటంటే ఉచ్ఛ్వాసము, ఉత్ అంటే పైకి, నిశ్వాసం అంటే నిస్ అంటే క్రిందకి. ఈ ఉచ్ఛ్వాసం అనేది మనలో నాకు అందరిలో కూడా కష్టంగా వెళ్తుంది మీదకి. నిశ్వాసం అనేది చాలా ఈజీగా విడిచిపెడుతుంటాం. ఈ ఈజీగా విడిచిపెట్టడానికి కారణం ఏమిటంటే ఒక ఒత్తిడి ఒత్తిడి జరుగుతోంది. ఏ దేంట్లోనా? ఈ నిశ్వాసంలోన. ఉచ్ఛ్వాసంలో ఒక ఒత్తిడి జరుగుతుంది. ఉచ్ఛ్వాసంలో ఏంటంటే పైకి శ్వాస వెళ్తుంటే క్రిందకి నెట్టుతుంది, కిందకి వెళ్తుంటే పైకి నెట్టుతుంది. మనలోన ఈ అపానము ప్రాణం అని రెండు శక్తులు ఉన్నాయి. అపానము అంటే అర్థం ఏంటంటే మన ప్రాణశక్తిని ఈ భ్రూమధ్య స్థానాన్ని నుంచి సుషుమ్నా గుండా అంటే వెన్ను పాము గుండా క్రిందకి నడిపించే శక్తిని అపానము అంటారు. ఆ అపానం అనేది నిశ్వాసము కలుగజేస్తుంది. అపానం అనేది. ప్రాణము అంటే ఉచ్ఛ్వాసాన్ని కలుగజేస్తుంది. ప్రాణం అంటే పైకి తీసుకువెళ్తుంది శ్వాసని. ఈ రెండు కూడా ఏంటంటే మనలోన ఈ ప్రాణ అపానాలన్నీ కూడాను నిమిషానికి పదిహేను సార్లు, గంటకి తొమ్మిది వందల సార్లు, రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు మనం ఈ శ్వాసగతిని నడుపుతున్నాం. ఈ శ్వాసలోన ఈ నిశ్వాసం అనేది పన్నెండు అంగుళాల వరకు విడిచిపెడుతున్నాం. ఉచ్ఛ్వాసము ఎనిమిది అంగుళాల నుంచే తీసుకుంటున్నాం. అంటే ప్రతి శ్వాసలో కూడా నాలుగు అంగుళాల శక్తిని విడిచిపెడుతున్నాం. ఈ నాలుగు అంగుళాల శక్తి అనేది మనం అనుకున్నట్టు కేవలం ఫిజికల్ ఎనర్జీ కాదు, క్యాలరీస్ కాదు. దీంట్లో అద్భుతమైన దివ్య శక్తిని, జ్ఞానాన్ని, ఆనందాన్ని, ప్రకాశాన్ని, ఈ నాలుగింటిని కూడా ఈ భ్రూమధ్యం నుంచి మన శిరస్సు నుంచి నిశ్వాసం ద్వారా మనం అధికంగా విడిచిపెడుతున్నాం. ఒక శ్వాసక్రియలో పన్నెండు అంగుళాలు విడిచిపెడుతున్నాం, ఎనిమిది అంగుళాల నుంచే తీసుకుంటున్నాం. అంటే నాలుగు అంగుళాలు అంటే పది సెంటీమీటర్లు విడిచిపెడుతున్నాం. ఈ పది సెంటీమీటర్లు ఒక శ్వాసకైతే మరి పదిహేను సెంటీ పదిహేను శ్వాసలకి నూట యాభై సెంటీమీటర్లు, గంటకి తొమ్మిది వందల సార్లు ఇంటూ పది సెంటీమీటర్లు, రోజుకి ఇరవై నాలుగు వేల గంటలకి ఇరవై ఒక్క వేల ఆరు వందల శ్వాసలు ఇంటూ పది సెంటీమీటర్లు. ఇలా లెక్క వేసుకుంటే రెండు లక్షల పదహారు వేల సెంటీమీటర్ల వరకు మన శక్తిని కోల్పోతున్నాం. సెంటీమీటర్ల శక్తిని మనం మీటర్లో కన్వర్ట్ చేస్తే రెండు వేల నూట అరవై మీటర్లు అవుతుంది. ఇది సామాన్యంగా మనము ఆరోగ్యంగా ఉన్నామనే చెప్పుకునే వాళ్ళలో జరుగుతున్నది ఇది.